మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ప్రచారాల్లో ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా పలు తప్పుడు, విభజన, దురుద్దేశపూరిత ప్రకటనలు చేశారని కేంద్ర ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. రాబోయే ఎన్నికల్లో మోదీ, షాలను ఎలాంటి ప్రచారం నిర్వహించకుండా నిషేధించాలని కోరింది. ఈ ఘటనలో బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టేలా ఆదేశించాలని ఈసీని కాంగ్రెస్ కోరింది. నవంబర్ 8న నాసిక్లో మోదీ చేసిన ప్రచారంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కాంగ్రెస్ వ్యతిరేకమని నిరాధార తప్పుడు వ్యాఖ్యలు చేశారని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఆరోపించారు. నవంబర్ 12న జార్ఖండ్ ధన్బాద్లో ప్రచారం నిర్వహించిన అమిత్ షా కాంగ్రెస్ పార్టీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని వ్యాఖ్యానించారని జైరాం రమేష్ ఈసీ దృష్టికి తీసుకువెళ్లారు. ఎస్టీ, ఎస్సీ, ఓబీసీల రిజర్వేషన్లను తీసేసి వాటిని ఒక మతానికి కాంగ్రెస్ ఇవ్వాలని అనుకుంటోందని షా చెప్పారని తెలిపారు. ఇవన్నీ ఓట్ల కోసం కుల, మత ప్రాతిపదికన ఓటర్లను రెచ్చగొట్టడం, విభజించడం చేశారని ఈసీకి వివరించారు. మోదీ, షా ఎన్నికల చట్టాలను ఉల్లంఘించారని, క్రిమినల్ చట్టం ప్రకారం వారు చేసింది నేరాలని జయరాం ఈసీకి సమర్పించిన మెమోరాండంలో వెల్లడించారు.